జగత్సూతే ధాతా హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీసః స్థిరయతి. సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోః భ్రూలతికయోః. ఇది సౌందర్యలహరిలోని ఇరవై నాలుగవ శ్లోకం. ఇందులో ముఖ్యంగా అమ్మవారి యొక్క పరిపాలనా సామర్థ్యం చెప్పబడింది. అమ్మవారు పంచకృత్యపరాయణ అని మనం ఇదివరకు శ్లోకాల్లో చదువుకున్నాం కదా. బ్రహ్మ సృష్టి కార్యాన్ని, హరి స్థితిగతులను, రుద్రుడు లయాన్ని అమ్మవారి యొక్క ఆజ్ఞను అనుసరించి జరుగుతాయి అని మనం తెలుసుకున్నాం. లలితా పరమేశ్వరి యొక్క సహస్రనామాల్లో ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన అని అమ్మవారి యొక్క నామం. అది ఎంత కఠినమైన పరిపాలన అంటే యుగాలు మొదలైన నాటి నుండి సూర్యచంద్రులు, నక్షత్రాలు, నవగ్రహాలు, అంతరిక్షం తమ యొక్క గతిని ఘడియలతో సహా క్రమం తప్పకుండా నడుస్తున్నాయి అంటే వెనక ఆజ్ఞ ఇచ్చే శక్తి అది ఎంత గొప్పదో అని మనకి అర్థమవుతుంది. ఇక మిగిలిన రెండు కృత్యములు తిరోధానము, సంకల్పము అనే రెండు కృత్యములలో అమ్మ ఆజ్ఞను అనుసరించి సదాశివుడు మొత్తం లోకాలన్నీ తనలోకి తీసేసుకుంటే అప్పుడు మళ్ళీ ఆ తల్లికి దయ కలిగి తిరిగి సంకల్పం చేయాలి అని తన భ్రుకుటిని కదిలించడం ద్వారా సదాశివునికి ఆజ్ఞయిస్తే తిరిగి మళ్ళీ లోకాలు, లోకేశులు పరిపాలన మొదలవుతాయి అని ఈ శ్లోకంలో చెప్పబడిన అర్థం.